అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మీ అందరూ బాగా కోరుకునే healthy hair fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. మీరు ఎయిర్ ఫ్రై అనుకుంటున్నారేమో, అది కాదండి, హెయిర్ ఫ్రై. హెయిర్ని బాగా పెంచే ఫ్రై అంటే జుట్టు కుదుళ్ళకు బాగా బలాన్ని ఇచ్చి జుట్టు ఎదగటానికి, తెల్ల జుట్టు రాకుండా రక్షించడానికి ఉపయోగపడే మునగాకును ఉపయోగించి high protein forty eight percent protein ఉండే తెలగపిండిని ఉపయోగించి చాలా టేస్టీగా, సాల్టీగా, ఫస్ట్ డే నుంచి ఉప్పు లేకపోయినా నూనె లేకపోయినా ఎంతైనా తినేయగలిగే మంచి టేస్టీగా ఉండే ఫ్రైని మీ అందరి జుట్టు ఆరోగ్యం కోసం చూపించబోతున్నాం. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈరోజు మీ అందరూ చాలా ఎదురు చూస్తున్నారు, హెల్దీ హెయిర్ ఫ్రై ఎలా చేసి చూపిస్తారా అని. మరి చూడండి, ముందుగా మనం ఒక బాండీ తీసుకుని అందులో జీలకర్ర, మినప్పప్పు ఈ రెండు వేగించడానికి కొద్దిగా మేగడ వేసేసి ఒక టేబుల్ స్పూన్ కాశ్మీరీ మిరపకాయ ఒకదాన్ని రెండు ముక్కలు తుంపేసేసాం. ఫ్రై కాబట్టి కాశ్మీరీ మిరపకాయ ముక్కలు వేసాం. అట్లాగే పచ్చిమిరపకాయని మూడు నాలుగు ముక్కలు తుంపేసి వేసేసాం. వీటన్నిటిని మేగడలో వేగనివ్వాలి. వేగేటప్పుడు కొద్దిగా ఇంగువ పొడి, నూనెలో వేగించినప్పుడు ఇంగువ పొడి వీటిలో ఉండే జీలకర్రలో పోషకాలు నశిస్తాయి. అదే మేగడలో వేగితే పోషకాలు పోవన్నమాట. తాలింపంతా మేగడలో వేగిన తర్వాత జుట్టు కొరకు స్పెషల్గా మునగాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాంటి మునగాకులో లైట్ చేదు ఉంటుంది, కానీ చేదు కాదు. యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు ఊడకుండా జుట్టు కుదుళ్ళని బలపరచడానికి, తెల్ల జుట్టు రాకుండా రక్షించడానికి, జుట్టు గ్రోత్ కూడా భలే ఉపయోగం అన్నమాట. అలాంటి మునగాకును వేసేసి కొద్దిగా నీరు పోసేసి మూత పెట్టేసి మునగాకును అట్లా మగ్గనిస్తాం. ఎందుకు ఇక్కడ నీరు పోసాము అంటే మనం వేసే తెలగపిండి high protein ground nut cake powder అనమాట. దీన్ని తీసుకుని వేస్తాం. మరి ఇది ఉడకాలి కాబట్టి, నీరు కావాలి కాబట్టి ముందు మునగాకులో నీరు పోసిన కారణం ఇదనమాట. అలా నీటిని పీల్చుకుని తెలగపిండి అంత చక్కగా ఉడుకుతుంది. గుర్తుంటుంది కదా, నలభై ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్. మేక మాంసం ఇరవై ఒక్క గ్రాములు, కోడి మాంసం ఇరవై ఐదు గ్రాములు. కానీ గ్రౌండ్ నట్ కేక్ నలభై ఎనిమిది గ్రాములు ప్రోటీన్. దానికంటే పదిహేను రెట్లు ఇరవై రెట్లు రేటు తక్కువలో. మరి జుట్టు ఎదగటానికి హై ప్రోటీన్ కావాలి. అలాంటి హై ప్రోటీన్ ఇచ్చే తెలగపిండి అందరిళ్ళలో ఉండాలి, అన్నిట్లో బాగా వాడాలి. ఈ తెలగపిండి మునగాకు ఫ్రై టేస్ట్ కోసం పచ్చి కొబ్బరి తురుము రెండు స్పూన్లు అట్లా చల్లేస్తాం. మూత పెట్టేస్తే చక్కగా ఆవిరికి తెలగపిండి చక్కగా నీటిని పీల్చుకుని మంచిగా ఉడుకుతుంది. పొడి పొడిలాడే విధంగా మునగాకు తెలగపిండి ఫ్రై ఎంత బాగా వచ్చిందో చూసారుగా. ఫైనల్గా నిమ్మరసం పిండేయండి. అసలు ఎవరైనా సరే ఫస్ట్ డే నుంచి ఇంత కూడా పేచీ పెట్టకుండా ఎంతో బ్రహ్మాండంగా ఈ ఫ్రైని తినేస్తారనమాట.
మీ అందరి హెల్దీ హెయిర్ కోసం వారానికి త్రీ ఫోర్ టైమ్స్ అన్నా ఈ ఫ్రై తినే ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా బాగా పెట్టండి, తెల్ల జుట్టు త్వరగా రాకుండా ఉంటుంది. పూర్వం రోజుల్లో రెండు మూడు సంవత్సరాలు తల్లి బిడ్డకు పాలు ఇవ్వాలంటే వారంలో మూడు నాలుగు సార్లు అయినా సరే తెలగపిండేసి మునగాకు ఫ్రై ఇట్లాంటి బాగా పెట్టేవారు. మరి బాలింతలకి ఇది పెట్టింది పేరని చెప్పొచ్చు. గర్భవతులు కూడా ఎంత మంచిదో. అందుకని జుట్టు సంరక్షణ కొరకు మీరందరూ ఇలాంటి ఫ్రైని బాగా చేసుకోండి. ఎంతో ఇష్టంగా అందరూ తింటారు. మరి మీ అందరి జుట్టుతో పాటు మరి అందరి జుట్టు ఉంటే బాగుంటుంది కదా. అందరి జుట్టు గ్రోత్ కోసం ఇలాంటి టిప్ని మీరందరూ షేర్ చేస్తే ఎంతోమంది ఇలాంటి వంట చేసుకుంటారు. మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, హై ప్రోటీన్ని వాళ్ళు అందించినట్లు అవుతుంది. ఈ పుణ్యం కాస్త మీరందరూ కట్టుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.